Hi everyone, welcome to S B study circle. ఇవాళ మనం ఈ sustainable development and environmental protection అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అంటే ఈ sustainable development and environmental protection పైన మనకి క్వశ్చన్స్ లైక్ ఎగ్జామినేషన్లో group two, group one and group four. Group two and group ఫోర్లో మనకు almost five to ten questions అనేటివి ఇవ్వడం జరుగుతుంది, ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. సో గ్రూప్ వన్ అయితే కనుక డిస్క్రిప్టివ్లో ఎక్కువగా ఈ టాపిక్ అయిన క్వశ్చన్స్ ఇస్తూ ఉంటారు. ఓకే, సో అలాగే కాకుండా ఇప్పుడు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువగా ఇదే టాపిక్ నుంచి మనం క్వశ్చన్స్ అనేటివి చూడడం జరుగుతూ ఉంది, రైట్? సో సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది ఇక్కడ చూస్తున్నారా, పంతొమ్మిది వందల ఎనభై ఏడు మన బ్రంట్లాండ్ కమిషన్ అనేది ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఆ రిపోర్ట్ అప్పుడే మనకు సస్టైనబుల్ డెవలప్మెంట్కి ఎగ్జాక్ట్ మీనింగ్ అనేది రావడం జరిగిందనమాట. సో ఆ మీనింగ్ ఏంటంటే sustainable development is a development that meets the needs of the present without compromising the ability of future generations to meet their own needs. అంటే ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే తెలుగులో సుస్థిర అభివృద్ధి. అంటే ఈ సుస్థిర అభివృద్ధి అనేది భవిష్యత్తు తరాల వారి స్వంత అవసరాలను తీర్చగల సామర్థ్యాన్ని రాజీ పడకుండా ప్రస్తుత అవసరాలను తీర్చడం లక్ష్యంగా పెట్టుకుందన్నమాట. ఇదే సుస్థిర అభివృద్ధి అని చెప్పొచ్చు. అంటే మనం ఎలాంటి రీసోర్సెస్ యూజ్ చేస్తున్నామండి, మనం ఎలాంటి రీసోర్సెస్ యూజ్ చేసి మనం అభివృద్ధి పడాలనుకుంటున్నాం, అభివృద్ధి చెందాలనుకుంటున్నామో, అలాగే మన నెక్స్ట్ తరాల వాళ్ళు కూడా, మన తర్వాతి తరాల వాళ్ళు కూడా అవే రీసోర్సెస్ని యూజ్ చేసి అభివృద్ధి చెందే విధంగా మనము ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది రెడీ చేసుకుంటాం, అంతే కదా. సో ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ని మెయిన్గా పెట్టుకోవడమే ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు సస్టైనబుల్ డెవలప్మెంట్కి ఈ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్కి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే, మనకు ప్రకృతి ఎన్నో రీసోర్సెస్ని అందించడం జరుగుతూ ఉంది. సో వాటిలో కొన్ని తరిగిపోయి ఉన్నాయి, కొన్ని తరగనివి ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం వెలుతురు తీసుకున్నాం అనుకోండి, గాలి, వెలుతురు ఇవన్నీ ప్రకృతి మనకు అందజేస్తుంది కదా. అంటే ఇప్పుడు వెలుతురు ఉందనుకోండి, ఎంతసేపు అయినా కూడా మనం వాడతాం, అది మనకు ప్రకృతి అందజేస్తుంది కాబట్టి. అదే ఇన్ కేస్ మనం ఒకవేళ పెట్రోల్ తీసుకున్నాం అనుకోండి, డీజిల్ తీసుకున్నాం అనుకోండి, ఇవన్నీ కూడా ఒక లిమిటెడ్ స్థాయిలో ఉంటాయి. అంటే అవి తయారవ్వడానికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది కదా. కాబట్టి మనం వాటిని విచ్చలవిడిగా ఉపయోగించినట్లయితే మన పర్యావరణంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది, నిజమే కదా. సో అలాంటి ప్రభావం ఫ్యూచర్లో ఉండకూడదంటే మనం ఏం చేయాలి? సో అలాంటి ప్రాబ్లమ్స్ మనకి ఫ్యూచర్లో రాకూడదనే ఉద్దేశంతోనే కొన్ని గోల్స్ అనేటివి మనకు తీసుకురావడం జరిగింది. ఆ గోల్స్ ఏంటో చూసేద్దామా? ఫైన్. ఇక్కడ చూడండి, వన్ సెకండ్.
వన్ సెకండ్, ఇక్కడ చూడండి. In June nineteen ninety two at the Earth Summit in Rio de Janeiro, Brazil. అంటే ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై రెండులో బ్రెజిల్లో ఏం జరిగిందంటే, బ్రెజిల్లో రియో డి జానీరో అనే ప్లేస్లో ఏం జరిగిందంటే, అది యునైటెడ్ నేషన్స్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఎనిమిది కంట్రీస్. ఓకే, నేను ఇక్కడ రెడ్ మార్క్తో మార్క్ చేశాను కదా, ఒకసారి అబ్జర్వ్ చేయండి. నూట డెబ్బై ఎనిమిది దేశాలు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని తీసుకురావడం జరిగింది. సో దానిలో భాగంగా ఈ agenda two thousand I mean agenda twenty one ఉంది కదా అనే ఒక ప్రణాళికను కూడా తీసుకురావడం జరిగింది. అంటే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ చేయాలి అంటే ఏం చేయాలి? సస్టైనబుల్ డెవలప్మెంట్తో పాటు ఎన్విరాన్మెంట్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అవ్వాలి, at the same time environment కూడా మనకు ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ కూడా చేయాలి, అంతే కదా. అలా చేయాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఆలోచించడం, అంతే కదా. అంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని తీసుకురావడం, రెండు అట్ the same time కరెక్ట్గా జరగాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, అలాగే రెండు వేల సంవత్సరంలో లైక్ ఎక్కడ కనిపిస్తుంది టూ థౌజండ్ ఇక్కడ. సో టూ థౌజండ్లో మనకు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఈ యునైటెడ్ నేషన్స్ ఉన్నాయి కదా, United Nations headquarter, United Nations యొక్క హెడ్ క్వార్టర్ ఏంటంటే న్యూయార్క్. ఇక్కడ కనిపిస్తుందా న్యూయార్క్. ఈ న్యూయార్క్ అనేది యునైటెడ్ నేషన్స్ యొక్క హెడ్ క్వార్టర్. ఇందులో ఐక్యరాజ్య సమితిలో భాగంగా ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితి ఉంది కదా, అందులో భాగంగా ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక ఎయిట్ గోల్స్ని పెట్టుకున్నాయి. See here eight million development goals. What these eight goals అని చెప్పి చెప్తామంటే మనకు ఈ టూ థౌజండ్ నుంచి ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు almost fifteen years, right? Almost కాదు, ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీన్ ఇయర్స్. ఈ పదహైదు సంవత్సరాలలో ఆ గోల్స్ అనేటివి ఎలా సాధించాలి, ఆ మిలీనియం ఆ ఎయిట్ మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అనేటివి ఏంటివి అవి అంటే లైక్ ఈ గోల్స్ మెయిన్ రోల్ ఏంటంటే, మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఎయిట్ గోల్స్ ఎక్స్ట్రీమ్ ప్రా పావర్టీ అనమాట. అంటే one second, extreme poverty idea ఉందా? అంటే పేదరికాన్ని తగ్గించాలి అనే ఉద్దేశంతో, అంటే రెండు వేల పదహైదు నాటికి పేదరికాన్ని తగ్గించాలి అనే ఉద్దేశంతో ఈ ఎయిట్ మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అనేటివి తీసుకురావడం జరిగింది. ఈ ఎక్స్ట్రీమ్ పావర్టీ చూస్తున్నారా, to reduce extreme poverty by two thousand fifteen, పేదరికాన్ని రెండు వేల పదహైదు లోపల తగ్గించాలనే ఉద్దేశంతో ఈ ఎనిమిది మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ని తీసుకురావడం జరిగింది.
రైట్? తర్వాత ఎటువంటి లక్ష్యాలు మనం ఏర్పరచుకోవాలి అనే దానిలో భాగంగా బ్రెజిల్లో ఈ రియో డి జానీరోలో అక్కడ ప్లేస్ అనమాట అది. అక్కడ ఏం జరిగిందంటే మనకు ఒక సదస్సును నిర్వహించారు అక్కడ. ఆ సదస్సు పేరేంటి? Rio twenty. ఆ రియో ట్వంటీ అనే సదస్సును అక్కడ నిర్వహించడం జరిగింది. ఇక్కడ see here, the future we want, the future we want, మనకు ఎలాంటి భవిష్యత్తు కావాలి అనే కాన్సెప్ట్లో భాగంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. సో మనకు ఎన్ని గోల్స్ ఏర్పాటు చేస్తున్నాం ఏంటి అంటే గోల్స్ అనేటివి ఈ ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ పైన ఈ ఎన్ని గోల్స్ అంటే ఇప్పుడు సపోజ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ పై వరకు మనము ఎయిట్ మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ని మనం టార్గెట్ అనుకున్నాం. ఆ తర్వాత మనం ఇప్పుడు two thousand twenty four, right? So ఇంతవరకు మనం ఎలాంటి గోల్స్ అనేటివి ఏర్పాటు చేసుకోవాలి, ఈ టోటల్గా మనకు పేదరికం తగ్గాలి అంటే ఏం చేయాలి, కంట్రీస్ డెవలప్మెంట్ అవ్వాలంటే ఏం చేయాలి, సో ఇవన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ మనకు సెవెంటీన్ గోల్స్ ఉన్నాయన్నమాట. అంటే ఈ మనం ఇవన్నీ కూడా ఎప్పుడు సాధిస్తాం ఏంటి అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. అందులో మనకు పదిహేడు గోల్స్ ఉన్నాయండి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. ఇక్కడ సెవెంటీన్ గోల్స్ మీకు కనిపిస్తున్నాయా? సో సి here, ఇవి ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. అంటే ఇప్పుడు ఏంటంటే లైక్ ఇప్పుడు no poverty, so no poverty first ఉంది కదా. సో ఈ నో పావర్టీ అంటే అందరికీ తెలిసిన విషయమే, పేదరికం ఉండకూడదు అంతే కదా. మనం ఇది ఈజీగా నేర్చుకోవచ్చు అండి. అంటే ఒకదానికొకటి లింక్ ఉంటాయంటే it will I mean advance అనమాట. లైక్ డెవలపింగ్, లైక్ దీని తర్వాత ఏంటి, దీని తర్వాత ఏంటి, దీని తర్వాత ఏంటి, దాన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ వస్తుంది, దాని తర్వాత ఇంకొక లెవెల్ వస్తుంది, ఇలా. సో చాలా ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ పదిహేడు గోల్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి. First no poverty. No poverty అంటే పేదరికం అనేది ఉండకూడదు అనే విషయం మనకు తెలుసు. Wait, I will take another colour, blue. Yeah, no poverty. No poverty అంటే పేదరికం ఉండకూడదు అని చెప్పిన. అంటే పేదరికం లేకపోతే ఏమవుతుంది? ఇది ఓకే, ఇక్కడ వరకు ఓకే. సెకండ్ చూడండి, జీరో హంగర్. జీరో హంగర్ అంటే ఏంటి? ఆకలి అనేది ఉండదు. అంటే ఇప్పుడు పేదరికం అనేది లేకపోతే ఆటోమేటిక్గా మనకు ఆకలి అనేది కూడా ఉండదు కదా. అంటే ఇప్పుడు పేదరికం ఉంటే పేదరికంలో ఫుడ్ సరిగా ఉండదు, వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఉండవు. అలాంటప్పుడు ఏమవుతుంది? పేదరికం అనేది వాళ్ళకు ఆకలిగా ఆకలితో ఉంటారు కదా. సో ఇప్పుడు నో పావర్టీ అంటే పేదరికం లేకపోతే ఆకలితో ఎవరు ఉండరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అండ్ వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి they will move on, right? So zero hunger అంటే ఆకలి, పేదరికం లేదు కాబట్టే ఆకలి అనేది లేదు. అంటే మనము ఎలాంటి పస్తులు లేకోకోకుండా ఫుడ్ అనేది తీసుకోవడం అనమాట. అర్థమవుతుందా? పేదరికం లేదు కాబట్టే ఆకలి అనేది ఇక్కడ ఉండదు, జీరో హంగర్ అంటున్నారు. సో ఈ రెండు బాగా అర్థమవుతుందా? నెక్స్ట్ లెవెల్ నేను చాలా స్లోగా చెప్తున్నానండి, ఎందుకంటే ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వినండి. So next third one, good health and well being. అంటే ఇప్పుడు ఓకే పేదరికం లేదు, తర్వాత ఆకలి అనేది ఉండదు, ఎందుకంటే పేదరికం లేదు కాబట్టి. తర్వాత ఏంది, ఆకలి అనేది ఉండదంటే ఫుడ్ బాగా తీసుకుంటున్నట్టే కదా. ఫుడ్ బాగా తీసుకుంటున్నారు అంటే గుడ్ హెల్త్ ఉన్నట్టే కదా. ఫుడ్ బాగా తీసుకుంటేనే కదా హెల్త్ బాగుండేది మనకు. అండ్ వెల్ బీయింగ్ అంటే వాళ్ళ జీవన ప్రమాణాలు బాగా ఉన్నాయి అని మీనింగ్, అంతే కదా. ఫస్ట్ ఏంటి, పేదరికం లేదు, తర్వాత పేదరికం లేదు కాబట్టి జీరో హంగర్, ఆకలి లేదు. ఆకలి లేదు కాబట్టి అంటే బాగా తింటున్నారు కాబట్టి హెల్త్ బాగా ఉంది, వాళ్ళ జీవన ప్రమాణాలు కూడా చాలా బాగున్నాయి, అంతే కదా. తర్వాత వాళ్ళంతా హెల్తీగా ఉన్నారు, అంతవరకు బాగుంది. ఇది మెయిన్ థింగ్. ఈ మూడు కూడా మనకి ఉన్నాయి. ఇవి ఉన్నాయంటే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఏంటి, ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్. అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం అందించగలం. మనకంతా ఓకే, పేదరికం లేదు, హంగ్రీ లేదు, లైక్ గుడ్ హెల్త్ ఉంది. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలా, క్వాలిటీ ఎడ్యుకేషన్. క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మనం అందించగలుగుతున్నాం. అందించగానే తర్వాత ఏంటి, జెండర్ ఈక్వాలిటీ. అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం ఎంత అందిస్తే మనకు అది అందించిన తర్వాత జెండర్ ఈక్వాలిటీ అనేది ఉంటుంది కదా. జెండర్ ఈక్వాలిటీ రైట్, ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత see here clean water and sanitation, అంటే పరిసరాలు పరిశుభ్రత. మనం ఇక్కడ బాగా చదువుకున్నాం క్వాలిటీ ఎడ్యుకేషన్, జెండర్ ఈక్వాలిటీ. అంటే మనం ఎంత బాగా చదువుకుంటే మనకు అంత నాలెడ్జ్ వస్తుంది, మనం అంత అవగాహన వస్తుంది, మనం ఏదైనా సాధించగలం, అంతే కదా. సో ఇక్కడేంటి, క్లీన్ వాటర్ అండ్ శానిటేషన్, పరిసరాలు పరిశుభ్రత ఇవన్నీ బాగుండాలి అని మనం ఆలోచిస్తాం. ఎందుకు ఆలోచిస్తాం? మనం చదువుకున్నాం కాబట్టి ఆలోచిస్తాం, అంతే కదా. సో ఇవన్నీ మనం ఎప్పుడు సాధించగలం? మనం బాగా చదువుకొని మంచి మంచి నాలెడ్జ్, మంచి అవగాహన మనం పెంచుకుంటేనే ఇవన్నీ మనం సాధించగలం, రైట్. అందరూ అఫోర్డ్ చేసే విధంగా, అంటే ఇక్కడ affordable affordable and clean energy అన్నారు. అంటే అందరూ అఫోర్డ్ చేసే విధంగా అండ్ క్లీన్ ఎనర్జీని మనం సాధించవచ్చు, అంతే కదా. క్లీన్ ఎనర్జీని సాధించవచ్చు. ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా మనకు ఆర్థికంగా దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. See here decent work and economic growth అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఈ ఏడు కూడా మనకి ఉంటే నెక్స్ట్ లెవెల్ ఏంటి, ఆటోమేటిక్గా మనం ఆర్థికంగా ప్లస్ ఆర్థికంగా మనం దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు డీసెంట్గా వర్క్ చేసుకుంటాం, వాతావరణ డీసెంట్ వర్కింగ్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తాం. అంటే వాతావరణంలో మనం డీసెంట్ వర్క్ వర్క్ అనేది కల్పించగలం, అంతే కదా.
ఆ తర్వాత ఇండస్ట్రీ, ఇన్నోవేషన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇండస్ట్రియల్ డెవలప్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ చేస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మనకెంత నాలెడ్జ్ ఉంటుందో మన నాలెడ్జ్ని బేస్ చేసుకొని మన డెవలప్మెంట్ అనేది అలా ఉంటుంది, అంతే కదా. సో ఈ మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాలను పెంపొందించుకుంటాం, ఇండస్ట్రీస్ని డెవలప్ చేస్తాం. క్రియేటివిటీ, మనకి చాలా క్రియేటివిటీ ఉంటుంది. సో మన క్రియేటివిటీతో, మన తెలివితేటలతో మన దేశాన్ని మనం అభివృద్ధి చేసుకోవడం అన్నమాట, అంతే కదా. So tenth one reduced inequalities అంటే ఇప్పుడు ఎప్పుడైతే మన దేశం ఆర్థికంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందో కింద ఉన్న వర్గాలు కూడా అలాగే కింద ఉన్న వర్గాలతో అభివృద్ధి, I mean ఇప్పుడు మనము సపోజ్ ఇప్పుడు దేశం అనేది ఆర్థికంగా పారిశ్రామిక అభివృద్ధి చెందుతూ ఉంది, రైట్. మన కింద వర్గాలని కూడా మనం ఇన్వాల్వ్ చేస్తే ఏమవుతుంది? సమాజంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా మనం ఇన్వాల్వ్ చేస్తే ఏమవుతుంది? అంతరాలు అంటే అక్కడ ఆ సమాజంలో ఉన్నటువంటి అంతరాలు అంటే పేద ధనిక అంతరాలు తగ్గించడానికి వీలవుతుంది, అంతే కదా. సో ఇది అన్నమాట రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్, రైట్. ఎప్పుడైతే వీటన్నింటినీ తగ్గిస్తామో అప్పుడు ఈ sustainable development and common development అంటే ఈ సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్ ఉన్నాయి కదా, ఇవి డెవలప్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఇవన్నీ మనం తగ్గిస్తామో, ఎప్పుడైతే సమాజంలో ఉన్న వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తామో, ఎప్పుడైతే ఇన్ఈక్వాలిటీస్ని రెడ్యూస్ చేస్తామో అప్పుడు సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్ని మనం డెవలప్ చేయగలం, right. So next responsible consumption and production, right. అంటే ఇవన్నీ చేశాక రెస్పాన్సిబుల్ కన్జంప్షన్ అండ్ ప్రొడక్షన్ చేయొచ్చు, అంతే కదా. తర్వాత క్లైమేట్ యాక్షన్ తీసుకురావడం, క్లైమేట్ యాక్షన్ తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత fourteen life below water. Life below water అంటే సముద్రంలో ఉన్న జీవాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చెప్పడం అనమాట. ఓకే, తర్వాత ఇక్కడ ఇక్కడ లైఫ్ బిలో వాటర్ వచ్చింది, వెంటనే ఏమొచ్చింది? Life on land. First below water, then life on land అంటే భూమి మీద ఉన్న జీవుల గురించి, అంతే కదా. Next sixth peace, justice and strong institutions అంటే శాంతి, న్యాయము వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఆ స్ట్రాంగ్ ఇన్స్టిట్యూట్స్ని తయారు చేయడం, అంతే కదా. పీస్, జస్టిస్ అండ్ స్ట్రాంగ్ ఇన్స్టిట్యూషన్ని ఇన్స్టిట్యూషన్స్ని తయారు చేయడం, ఇదంతా మన నాలెడ్జ్ని బేస్ చేసుకొని ఉంటుందండి. It depends. ఈ ప్రాసెస్ అనేది చూసారా ఎలా ఉంటుందో, ఈ డెవలప్మెంట్ అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి లింక్ అయి ఉంటుంది, ఓకేనా. మన డెవలప్మెంట్ అనేది మనం చేసే పద్ధతుల్లో మనం ఎలా దాన్ని ఫాలో అప్ చేస్తున్నాం, మన నాలెడ్జ్ ఏంటి, మన క్రియేటివిటీ ఏంటి, వీటిపైన బేస్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ చేసుకొని మనం మన కంట్రీని డెవలప్ చేసుకోవడం అనమాట. సో ఇక్కడ పీస్, జస్టిస్ అండ్ స్ట్రాంగ్ ఇన్స్టిట్యూషన్స్ని మనం మీన్స్ తయారు చేసుకోవడం అంతే కదా, మనమే తయారు చేసుకోవడం. ఇది లక్ష్యాలు సాధించడానికి ఈ పార్ట్నర్షిప్స్ ఉన్నాయి కదా, పార్ట్నర్షిప్స్ ఫర్ the goals, ఇది ఇంపార్టెంట్. ఫైనల్గా లక్ష్యాలు సాధించడానికి ఎటువంటి కంట్రీస్తో పార్ట్నర్షిప్ తీసుకోవాలి అనే దాని గురించి చెప్పగలం. అంటే మనము మన లక్ష్యాన్ని చేరుకోవాలి, సో మనం డెవలప్ అవ్వాలి అంటే ఎవరితో మనం పార్ట్నర్షిప్ తీసుకోవాలి, ఎలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి, ఏంటి, ఇవన్నీ కూడా మన క్రియేటివ్ ఇన్నోవేషన్తో మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం. So this is all about the sustainable development goals అండి. సో ఇంకా ఏంటంటే ఇప్పుడు two thousand twenty three report పరంగా తీసుకుంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది అమాంగ్ వన్ సిక్స్టీ సిక్స్ కంట్రీస్లో మనకు మన ఇండియా ర్యాంక్ వచ్చేసి వన్ వన్ టూ ఉందండి. ఓకేనా, ఇది కరెంట్ అఫైర్ ఇంపార్టెంట్. ఈ వన్ వన్ టూ ర్యాంక్ అనేది according to the year two thousand twenty three among one sixty six countries, right? So ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye.